మనం ఈ వీడియోలో ఈ స్నీక్ వాక్ను ఎలా చేయాలో నేర్చుకుందాం. నమస్తే, సరళమైన తెలుగులో కంప్యూటర్ మరియు అంతర్జాల విజ్ఞానాన్ని అందించే కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. నేను ఫణిప్రసన్నకుమార్. మిత్రులారా, మనం మునుపటి వీడియోలో మిక్సమో అనే ఒక అడోబ్ వారి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న ఒక క్యారెక్టర్కు ఒక ఆర్మేచర్ను మనము అటాచ్ చేసాం. ఎలా చేసాము? మిక్సమో అనే ఒక మిక్సమో వారి యాడ్ ఆన్ ఉపయోగించి చేసాం. ఇప్పుడు బాగుంది. కాకపోతే ఇప్పుడు చూడండి, దీన్ని సెలెక్ట్ చేస్తే ఇది ఈ ఆర్మేచర్, నేను ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్తాను. ఆర్మేచర్కు లొకేషను, రొటేషను, స్కేల్ అంతా అప్లై అయ్యి ఉంది. దీని హైట్ ఎక్కువ ఉంది, దాన్ని మారుస్తాము. అయితే వేరే వాటికి ఇప్పుడు ఈ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేస్తే దీని స్కేల్ వేరే ఉంది, దీని రొటేషన్ అంతా వేరే ఉంది. కాబట్టి వీటన్నిటిని మనము అప్లై చేయాలి, వీటి ట్రాన్స్ఫార్మేషన్స్. దానికి మనం ఇక్కడ ఆర్మేచర్లో వెళ్ళి ఇక్కడ చూడండి, వేరే వేరే బాడీ పార్ట్స్ ఉన్నాయి, ఒకటే ఆబ్జెక్ట్ కాదు, ఎక్కువ బాడీ పార్ట్స్ ఉన్నాయి. వాటిని పట్టుకొని షిఫ్ట్ అని నేను ఇవన్నీ బాడీ పార్ట్స్ని సెలెక్ట్ చేస్తాను. చేసి ఆబ్జెక్ట్ అప్లై ఆల్ ట్రాన్స్ఫార్మ్స్ అంటాను. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి సెలెక్ట్ చేసిన లొకేషను, రొటేషన్ 0 ఉంది, స్కేల్ 1 ఉంది, అన్నీ స్కేల్ అయ్యాయి, అన్నీ ట్రాన్స్ఫార్మేషన్స్ అప్లై అయిపోయాయి. ఇప్పుడు ఈ ఆర్మేచర్ని సెలెక్ట్ చేసి దీన్ని హైట్ 1.75 ఉండేట్లా స్కేల్ చేస్తాను. చేయాల్సిన అవసరం లేదు, ఇలాగే అనిమేట్ చేయొచ్చు. కాకపోతే ఇది ఒక మంచి హ్యాబిట్. కరెక్ట్ స్కేల్ అని మనిషి హైట్ 1 పాయింట్ అంటే వాడు ఎంత హైట్ ఉంటే అంత హైట్ మనం పెట్టామనుకోండి, వేరే క్యారెక్టర్స్ చేసినప్పుడు ప్రపోర్షనేట్ అంటే పక్కన ఏదన్నా ఒక వేరే ఆబ్జెక్ట్స్, ఇల్లు అయితే ఏదన్నా చేసినప్పుడు స్కేల్ కరెక్ట్గా ఉంది అని మనకు ఒక కన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని స్కేల్ చేశాను. ఇప్పుడు ఆబ్జెక్ట్ అప్లై ఆల్ ట్రాన్స్ఫార్మ్స్ అంట. సో ఇది కూడా మామూలు అయిపోయింది. దీని హైట్ 1.76 అయింది. ఈ మోడల్ను ఉపయోగించి, ఈ రిగ్డ్ మోడల్ను ఉపయోగించి మనం ఇప్పుడు sneak walk చేద్దాం. దీన్ని అనిమేట్ చేసే ముందు నేను ఒకటి చూపిస్తాను. ఈ మిక్సమో యాడ్ ఆన్ చేసినప్పుడు వచ్చింది అనుకుంటాను. ఇది ఏమంటే మనం ఇప్పుడు ఏదన్నా ఒక ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని, ఉదాహరణకు నేను దీన్ని పోజ్ మోడ్లో వెళ్తాను. పోజ్ మోడ్లో వెళ్ళి దీన్ని పట్టుకొని దీనికి కీ ఇన్సర్ట్ చేయాలనుకోండి, ఐ అని ప్రెస్ చేస్తే డైరెక్ట్గా అప్లై అయిపోయింది. ఇక్కడ కింద మీరు చూసినట్టయితే సక్సెస్ఫుల్లీ యాడెడ్ 6 కీ ఫ్రేమ్స్ అని వచ్చింది. ఇక్కడ దీనిలో వెళ్తే బోన్ ట్యాబ్లో వెళ్తే ఇక్కడ లొకేషన్ XYZకు, రొటేషన్ XYZకు కీ ఫ్రేమ్స్ అప్లై అయిపోయాయి. మనము యాక్చువల్లీ సెలెక్ట్ చేసేవాళ్ళం కదా లొకేషన్ రొటేషన్ అని, అట్లా లేకుండా అప్లై అయిపోయింది. ఎలా అయిందంటే ఇక్కడ కీయింగ్, ఇప్పుడు ఈ టైమ్ లైన్ ఎడిటర్ ఉంది కదా, time line editor actually by default ఇలా కింద ఉంటుంది. నేను దీన్ని పైకి లాగాను. ఇందులో కీయింగ్ అనే ఒక పుల్ డౌన్ మెనూ ఉంది. ఇందులో ఈ పైన చూడండి లొకేషన్ అండ్ రొటేషన్ అని ఒక యాక్టివ్ కీ సెట్ ఉంది. ఇది ఈ యాడానే పెట్టేసినట్టుంది. ఇది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లొకేషన్ రొటేషన్ మనం ఐఎం ప్రెస్ చేస్తే ఆ లొకేషన్ రొటేషన్కు కీస్ ఇన్సర్ట్ అవుతాయి అన్నమాట. అది లేదనుకోండి, ఇప్పుడు నేను తీసేస్తాను, డిలీట్ చేశాను. చేసి ఇప్పుడు మళ్ళీ ఐఎన్ ప్రెస్ చేస్తే మెనూ వస్తుంది, ఇన్సర్ట్ కీ ఫ్రేమ్ మెనూ. మనం ఇది చూసాం ఇదివరకటి వీడియోల్లో. కాబట్టి వీళ్ళు ఇక్కడ ఏం చేశారో ఇక్కడ చూడండి, ఓ ఎంటీ యాక్టివ్ కీయింగ్ సెట్ అని ఎంటీ ఉంది. ఇక్కడ క్లిక్ చేసి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు లొకేషన్ రొటేషన్. సెలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ టైం ఇన్సర్ట్ అంటే నేరుగా సారీ ఏదైనా సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ అంటే నేరుగా ఆ బోన్కు ఆ location rotation key frames insert అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను ఇన్సర్ట్ చేసిన కీస్ డిలీట్ చేస్తాను, మీకు చూపించడానికి కోసం ఇవి చేసి చూశాను. సో ఇలా ఉంటే దీన్ని ఇలా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మన హ్యూమన్ అనిమేషన్లో అన్ని బోన్స్, ఆర్మేచర్లో ఉన్న అన్ని బోన్స్ లొకేషన్ రొటేషన్ చేంజ్ అవుతాయి. స్కేల్ చేంజ్ అవ్వడం చాలా అరుదు. కొన్నిసార్లు ఇట్లా ఊపిరి తీసుకున్నట్లు చూపించాలంటే చెస్ట్ పోర్షన్ స్కేల్ చేసి తగ్గించి చేయొచ్చు, చాలా అరుదు. కాబట్టి మనం మన దానిలో అసలు మనం స్కేల్ను ఉపయోగించము. కాబట్టి ఈ కీయింగ్లో active keying set location rotation ఉన్ని మనం డైరెక్ట్గా I press చేస్తే ఇప్పుడు ఇన్సర్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం sneak walk చేద్దాం. sneak walk చేయడానికి మనం కీప్యాడ్లో 3 నెంబర్ ప్రెస్ చేస్తే సైడ్ వ్యూలో వెళ్తాం. వెళ్ళే ముందు మనము ఈ రైట్ లెగ్ సెలెక్ట్ చేసుకొని సైడ్ వ్యూలో వెళ్దాం. జీ దాన్ని కాస్త ముందుకు తీసుకుందాం. ఈ బాడీ మెయిన్ కంట్రోల్ ఉంది కదా, బాడీ మెయిన్ కంట్రోల్, దీన్ని జీ అని నేను కాస్త ఇలా ముందు పెడతాను. ఈ లెఫ్ట్ లెగ్ అని కాస్త నేను జీ అని పైకి మూవ్ చేస్తాను. దీన్ని ఇక్కడ రొటేట్ చేయడానికి ఒక ఇది ఉంది, ఒక సిలిండర్లా పెట్టారు. ఇది కాస్త rigify రిగ్లా ఉంది కానీ పూర్తి డిఫరెంట్ ఇది యాక్చువల్లీ. నేను దీన్ని లోకల్లో వెళ్ళి లోకల్ ఎక్స్ రొటేట్ చేస్తాను.
ఆర్ కాళ్ళు ఇలా అయింది. ఇప్పుడు జీ అని నేను కిందికి మూవ్ చేస్తున్నాను. నేను ఒక స్నీక్ చేసే, ఒక స్నీక్ అంటే ఏమిటి, నెమ్మదిగా దొంగలాగా నడిచేదన్నమాట. వాడు కాస్త బెండ్ అయి ఉంటాడు కాబట్టి వీడిని బెండ్ చేద్దాం. తలకాయ మాత్రం ఇట్లా ముందు పెట్టింటాడు, అంటే కనిపించాలి కదా అందుకు. కాళ్ళు కూడా కాస్త ముందు పెడతాడు, ఇలా ముందు పెట్టింటాడు. దీన్ని ఇట్లా రొటేట్, అట్లా జస్ట్ అట్లా నేలను టచ్ చేస్తూ ఉన్నట్లు అన్నమాట. ఇది ప్రారంభ పొజిషన్ ఇలా ఉంటుంది వీనికి. చేతులు ఫ్రంట్ వ్యూలో వెళ్ళి చేతుల్ని జీ అని కింది మూవ్ చేద్దాం, రొటేట్ స్ట్రైట్ చేద్దాం, జీ రొటేట్. ఇప్పుడు సైడ్ వ్యూలో వెళ్ళి జీ ఇలా ముందు పెడదాం, ఇలాగా అంటే ఒక అలా పెడదాం, పెట్టి రొటేట్. అట్లే అది కూడా పట్టుకొని కుడి చేయి కూడా పట్టుకొని ఇలా కనిపించట్లేదు, 9 ప్రెస్ చేస్తే లెఫ్ట్ వ్యూ వస్తుంది. రైట్ వ్యూ ఉన్నప్పుడు కీప్యాడ్లో 9 ప్రెస్ చేస్తే లెఫ్ట్ వ్యూ వస్తుంది అన్నమాట. ఇది కనిపిస్తుంది ఇప్పుడు మనకు. దీన్ని కూడా అలా రొటేట్ చేసాం. ఫ్రంట్ వ్యూలో పోతే రెండు చేతులు ఇలా పైకి ఉన్నాయి కాబట్టి ఈ చేతులను కంట్రోల్ చేసే కంట్రోలింగ్ బోన్స్ ఉన్నాయి, వాటిని పట్టుకొని ఇలా కింది మూవ్ చేద్దాం. ఓకే, ఇది ప్రారంభపు పొజిషన్ అనుకోవచ్చు. సో ఇప్పుడు నేను పోజ్ పెట్టాను, కీ ఫ్రేమ్స్ ఏం ఇన్సర్ట్ చేయలేదు కాబట్టి అన్నింటికీ మనం ఇంక్లూడింగ్ లొకేషన్కు కూడా I press చేస్తే location rotation key frame insert అయింది. మనం యాక్చువల్లీ కంట్రోల్ చేయడం అంటాను, అన్నిటిని పట్టుకొని ఒకేసారి చేసేయచ్చు. మనం దీన్ని కూడా చేసాం కదా, దీన్ని చేయకున్నా కూడా దీన్ని కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయవచ్చు. ఎందుకంటే ముందు ఇది హీల్ బోన్ అనమాట. దీన్ని రొటేట్ చేస్తే హీల్ రొటేట్ అవుతుంది. ముందు ఫ్రేమ్స్లో మనం చేస్తాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మనం దీనికి కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయొచ్చు. ఇవి వచ్చేసి కాళ్ళ యాంగిల్ని కంట్రోల్ చేసి ఇవి కూడా భవిష్యత్తులో మనం చేస్తాం, రొటేట్ చేస్తాం. కాబట్టి అంటే అన్నిటికీ అవసరం లేదు, ఏ అవసరమో వాటిన్నిటిని మనం సెలెక్ట్ చేసుకొని కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేసేయచ్చు.
అన్నిటికీ చేసినా నష్టం లేదు, కాకపోతే డాటా ఎక్కువైపోతుంది, అన్నెసరీ డాటా, దానిలో ఏముండదు కదా. ఇన్ని ఇవి మనం కొన్నిటిని మూవ్ చేసాం, కొన్నిటిని మూవ్ చేయలేదు. అయినా వీటన్నిటికి కూడా నేను ఐ అని ప్రెస్ చేస్తే ఇన్సర్ట్ అయింది, కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ అయ్యాయి, లొకేషన్, రొటేషన్ వీటన్నిటికీ. ఇది ప్రారంభ పోజు. ఇప్పుడు ఈ sneak walk animation మామూలు వాక్ మనం చేసినప్పుడు 16 ఫ్రేమ్స్ చేసాము. ఇది కాస్త మెల్లగా వెళ్తారు కాబట్టి 24 ఫ్రేమ్స్ చేయవచ్చు అనమాట. సో ఎండ్ ఫ్రేమ్ వచ్చి 25. 25 ఫ్రేమ్ వెళ్ళి మనము వేరే కీస్ ఇన్సర్ట్ చేయవచ్చు. 25వ ఫ్రేమ్లో ఏమవుతుందంటే, నేను ఇక్కడ అనోటేట్ లైన్ తీసుకుంటా. తీసుకుని ఈ కాల్ ఇక్కడే ఉంటుంది, ఈ కాల్ పొజిషన్ ఇక్కడే ఉంటుంది. ఈ కాల్ దగ్గర ఒక లైన్ గీస్తాను. ఈ కాల్ ఇక్కడ, ఈ కాల్ ముందుకు వస్తుంది. ఇప్పుడు ఇది ఎలాగా ఉందో అలాగా ఈ కాల్ ముందుకు వస్తుందన్నమాట. కాబట్టి దానికంటే ముందు ఈ రూట్ బోన్ కూడా నేను ఇక్కడ గ్లోబల్ పెట్టుకొని GY అని కాస్త ముందు మూవ్ చేస్తాను. ముందు మూవ్ చేసి ఇక్కడ పెడతా, పెట్టి ఇన్సర్ట్, దానికి కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది. ఇప్పుడు ఈ కాల్ని వెనక్కి తీసుకొస్తా, తీసుకొచ్చి ఇక్కడ పెడతా. పెట్టి దాని హీల్ బోన్ పట్టుకొని లోకల్లో RX heel bone ఇలా రొటేట్ చేసా. చేసి మళ్ళీ గ్లోబల్ జీ, ఇప్పుడు ఈ కాలు జీ అని ఇలా పెడతాను, రొటేట్ అంటాను, జీ ఇక్కడ పెట్టి ఇన్సర్ట్, కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది. అలాగే ఈ హీల్ బోన్ కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది. ఇప్పుడు ఈ ఎడం, మేము కుడి కాలును వెనక్కి తీసుకొచ్చాము, ఈ ఎడం కాలును ముందుకు తీసుకోవాలి, జీ ఇలాగా తీసిపోయి దీని హీల్ ని 0 చేద్దాం. లోకల్లో RX 0 చేసాం. చేసి దీన్ని పట్టుకొని కాస్త రొటేట్ G, ఇప్పుడు ఇన్సర్ట్ I press చేస్తే సో ఇప్పుడు చూడండి, నేను ఇలా ఉన్నది ఇలా వచ్చింది కాలు, మిగతా అంతా అలాగే ఉంది కదా. మనము మిగిలిన కీ ఫ్రేమ్, మిగిలిన బోన్స్ కూడా పట్టుకొని వాటన్నిటి కూడా ఇదే కీ ఇన్సర్ట్ చేయొచ్చు. ఈ కాల్ సరిగా రాలేదు, ఈ కాలు రొటేట్ స్ట్రైట్ రొటేట్ చేయాలి. దీన్ని RX అని 0 చేయాలి, దీన్ని రొటేట్ చేయాలి. చేశాక దీనికి కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయాలి, దీనికి కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయాలి. ఇప్పుడు చేంజ్ ఎస్. ఇంతకుముందు నేను ఆ హీల్కు రొటేట్, ఈ హీల్ బోన్కు కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయలేదు. ఇంకో ఫీచర్ ఉన్నది, అది మీకు చూపిస్తాను. ఇది ఆటో కీయింగ్ అనే ఒక బటన్ ఉంది. ఇది నొక్కితే మనం ఊరికే ఎక్కడ మూవ్ చేసినా కూడా, ఇప్పుడు సపోజ్ దీన్ని పట్టుకొని నేను జీ అని ఇట్లా మూవ్ చేస్తే ఆటోమేటిక్ కీ ఇన్సర్ట్ అవుతుంది. అయితే సమస్య ఏమంటే అన్ని స్కేల్ కూడా కీ ఇన్సర్ట్ అవుతుంది. అది వద్దు, కంట్రోల్ జెడ్ అండూ చేశాను. అది వద్దని నేను ఈ ఆటో కీని మీకు చెప్పలేదు. ఐ అని ప్రెస్ చేస్తే అదే బెటర్. ఇప్పుడు కరెక్ట్గా హీల్ బోన్స్, కాల్ బోన్స్ రెండు అయ్యాయి. అలాగే ఈ మిగిలిన అన్ని కీస్కు ఇది, ఇది, ఈ వెనకలున్నవి, ఇది, ఇది, ఇది గొంతు, తల, చేతులు. ఇందులో చేతి ఫింగర్స్ కూడా యాక్చువల్లీ సరిగా అయినాయి. మనం దాన్ని ఎప్పుడన్నా ఉపయోగించవచ్చు. ఓకే, సైడ్ వ్యూలో వెళ్ళి నేను వీటన్నిటి కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేశాను, I press చేశాను.
ఇప్పుడు 1 నుంచి 26 ఫ్రేమ్ వరకు, 25వ ఫ్రేమ్ వరకు అంటే 24 ఫ్రేమ్లో ఈ కాలు ముందుకు వచ్చింది. ఇలాగా మధ్యలో అంటే 12 ఫ్రేమ్ తర్వాత అంటే 13వ ఫ్రేమ్లో ఏమవుతుందంటే వీడు ఇక్కడ ఈ పొజిషన్లో ఉంటాడు, కాళ్ళు ఏం చేంజ్ కావు. మనిషి మాత్రం ఇలా ముందుకు వచ్చి ఇలా ముందు ఎవరైనా ఉన్నారేమో అని చూస్తాడు అనమాట. ఈ 13వ ఫ్రేమ్లో మనం ఏం చేద్దామంటే ఈ రూట్ బోన్కు ఒక కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేద్దాం. తర్వాత వాడి కాళ్ళు పొజిషన్స్ సేమ్ ఉంటాయి అని చెప్పాం కదా, కాబట్టి చూడండి స్టార్టింగ్ పొజిషన్లో వాడి కుడి కాలు అక్కడే ఉంది కదా, సో ఇక్కడ కూడా అక్కడే ఉండాలి. సో కుడి కాలు పట్టుకొని అక్కడ ఇన్సర్ట్ కీ ఫ్రేమ్. అయితే రొటేషన్ స్ట్రైట్ పెట్టాలి కదా. ఇక్కడ ఏమవుతుందంటే కాలు పూర్తి నేల కానించి ఉంటాడు ఇక్కడ జి ఇలాగా. హీల్ RX అని స్ట్రైట్ పెడతా. సో కాలు స్ట్రైట్ వచ్చేట్లు చేస్తాం. ఇక్కడ ఇన్సర్ట్ కీ ఫ్రేము, ఆ హీల్ బోన్ కూడా ఇన్సర్ట్ కీ ఫ్రేమ్ 3 బాగుంది. ఇప్పుడు వాడు ముందుకు వస్తాడని చెప్పాం కదా, ఇదే పొజిషన్లో సరే ముందు వాడు కాస్త ముందుకు వస్తాడు. ముందుకు వస్తాడంటే మనం ఏం చేద్దామంటే ఈ నడుము దగ్గర ఉన్న బోన్ని ఇలా ముందుకు తీసుకొచ్చి ఇన్సర్ట్ కీ ఫ్రేమ్ చేద్దాం. ఇప్పుడు ఈ కాలు ఎడమ కాలు, కుడి కాలు అక్కడే ఉంది, ఎడమ కాలు వెనకల తీసుకురావాలి. సో గ్లోబల్ జీ ఇట్లా వెనక్కి తీసుకొస్తాం. అక్కడే ఉండాలి కాబట్టి ఇంత ముందుకు వస్తే కాదు, కాబట్టి జీ అని ఇలా అందాం. ఇప్పుడు జీ ఇలాగా వీడి కాలు రొటేషన్ని RX straight చేస్తాం. ఈ కాలు రొటేషన్ని రొటేట్ ఇలా చేస్తాం. జీ అని అక్కడ పెడతాం. ఇంకాస్త ఇంకాస్త వెనక్కి తీసుకొచ్చి ఇలా పెడదాం. ఇప్పుడు ఇన్సర్ట్ కీ ఫ్రేము, వీడి హీల్ బోన్కు ఇన్సర్ట్ కీ ఫ్రేము, వీడి నడుము కూడా ఇన్సర్ట్ కీ ఫ్రేమ్.
సో అక్కడే ఉన్నాడు, 13th ఫ్రేమ్లో అక్కడే ఉన్నాడు. అయితే కాస్త ముందుకు వంగి చూస్తాడనమాట. కాబట్టి ఏం చేద్దాం మనం, ఈ బోన్ని రొటేట్ చేద్దాం. ఇలాగా ఈ బోన్స్ అన్నిటిని రొటేట్ చేద్దాం. మరీ ఇలా బెండ్ కాకుండా ఈ నడుం బోన్ కూడా కాస్త బెండ్ చేయొచ్చు. మరీ ఇట్లా ఇలాగా ఇలా ముందుకు వంగి మెడ మాత్రం స్ట్రైటే పెట్టింటాడు. తల కూడా కాస్త రొటేట్ చేయొచ్చు. సో ఇలాగా ముందుకు ఇంకా కాస్త ముందుకు వంగొచ్చు యాక్చువల్లీ. ఇలాగా ఇలా ఉంచవచ్చు. ఓకే, ఈ బోన్స్ అన్నిటికీ మనం కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేద్దాం. ఇన్సర్ట్. చేతులు ఎలా ఉంటాయి? చేతులు కిందికి వస్తాయి. ఇది ఇది రెండు పట్టుకొని చేతుల్ని కిందికి పెడదాం. వీటిని రొటేట్ కూడా చేద్దాం స్ట్రైట్గా చేసి వాటికి కూడా కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేద్దాం. ఇలా ఉన్నాడు, ఇలా బెండ్ అయ్యాడు. తల కూడా కాస్త ఇంకాస్త ముందుకే పెట్టచ్చు ఇలాగా. కాబట్టి ఇన్సర్ట్, వాటి కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేసాం. ఇంకా చేతులకి ఇన్సర్ట్ చేసాం కదా, ఈ హ్యాండ్ బోన్స్కు, కాళ్ళకు సంబంధించిన కంట్రోల్ బోన్స్ వీటికి కూడా ఇన్సర్ట్ చేద్దాం. చేస్తే ఇప్పుడు ఫస్ట్ ఫ్రేమ్లో ఇలా ఉన్నాడు, ఇలా బెండ్ అయ్యాడు. కాకపోతే ఇది ఇట్లా ఈక్వల్ కాదు, స్లోగా స్టార్ట్ అయ్యి ఫాస్ట్గా ముందుకు వస్తాడు. అది చేద్దాం మనం. నాకెందుకు ఇది బెండ్ అంతా సరిగా అనిపించట్లేదు. ఇలా పెడదాం, ఇది బాగుంది. ఇన్సర్ట్.
సో ఫస్ట్ ఫ్రేమ్లో ఇలా ఉన్నాడు, ఇలా వచ్చాడు, తర్వాత ఇలా మళ్ళా ఇలా అనమాట. ఇక్కడ రొటేట్, ఇన్సర్ట్, ఇన్సర్ట్. సో చూడు ఇలా ముందుకు వచ్చి మళ్ళీ ఇట్లా. ఇది ఒక స్టెప్ లెగ్. వీటి ఇన్ బిట్వీన్స్ కూడా చేద్దాము. ఇప్పుడు వీడు ఫస్ట్ ఫ్రేమ్లో ఎలా ఉన్నాడు, 13th ఫ్రేమ్లో ఇలా ముందు వచ్చాడు కదా, మధ్యలో అంటే 7th ఫ్రేమ్లో వీడిని స్ట్రైట్ చేద్దాం. ఇక్కడ కూడా రూట్ బోన్కు కీ ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ ఈ సెంటర్ బోన్కే వీడు కాలు స్ట్రైట్ వచ్చేసేట్లా చేద్దాం. సో ఇక్కడ ఒక కాలు ఇక్కడే ఉంది కదా, ఇక్కడ వచ్చేప్పటికే కాలు నేల కానుకోవాలన్నమాట. సో ఇక్కడ ఒక నేను ఇట్లా రిఫరెన్స్ అనోటేషన్ లైన్ పెట్టుకుంటా. దీన్ని రొటేట్ అంటే ఇలాగా ఇట్లని జీ, ఇక్కడ ఇన్సర్ట్ కీ ఫ్రేమ్స్. సో ఇక్కడ వచ్చేప్పటికే వాడు కాలు కింద పెట్టాడు. ఈ కాలు ఇంకాస్త REX ఇంకాస్త అలా అలా బెండ్ చేయొచ్చు మనం. ఇన్సర్ట్, ఈ కాలు ఇక్కడే ఉంటుంది, ఇన్సర్ట్. సో వీటికి కూడా మనం కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేద్దాం. దీన్ని స్ట్రైట్ చేద్దాం. ఇన్సర్ట్, ఇక్కడ రొటేట్ చేసిన వాటిని అన్నిటిని స్ట్రైట్ చేద్దాం. ఇక్కడ insert, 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 straight చేసాము. చేతులు కూడా ఇప్పుడు ఉన్న పొజిషన్లో కాస్త పైకి పెట్టచ్చు, పైకి వెనక్కి పెట్టచ్చు. ఇది ఇది రెండు పట్టుకొని కాస్త జీ అని ఇలా ఇలా వెనక్కి పెట్టి కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేద్దాం. ఈ రెండు కంట్రోల్ బోన్స్ కూడా కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేద్దాం. సో సెంటర్లో వచ్చేప్పటికి ఇలా ఉన్నాడు, తర్వాత ఇలా బెండ్ అయ్యాడు, ఇలా బాగుంది. ఈ మధ్యలో కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేయవచ్చు.
ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి మధ్యలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది పొజిషన్. మధ్యలో ఉన్నప్పుడు వీడి కాలు, ఎడమ కాలు పూర్తి నేలను టచ్ చేసేలా చేయొచ్చు అన్నమాట. సారీ, ఎడమ కాలు కాదు, కుడి కాలు నేను పట్టుకుంటాను. మధ్యలో వచ్చేటప్పటికి జీ పొజిషన్ కరెక్టే ఉంది, పొజిషన్ కరెక్టే ఉంది. ఇన్సర్ట్, దాని rotation RX straight, insert key frame. So అక్కడ వచ్చేప్పుడు కూడా కాలు నేల కానుంచే ఉన్నాడు. ఈ కాలు జీ అని కాస్త ఇలా పైకి పెట్టచ్చు. ఇలా పైకి పెట్టి ఇలా రొటేట్ చేయొచ్చు. ఇన్సర్ట్, దీని హీల్ బోన్ కూడా ఇన్సర్ట్ అంటాం. అలాగే ఈ రెండింటి కూడా ఇన్సర్ట్ అంటాం. సో ఇలా వచ్చి ఇలా కాలు పైకి ఎత్తి ఇలా పెడుతున్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి బెండ్ పొజిషన్ అంతా కరెక్టే ఉంది. ఓవరాల్గా sneak walk కరెక్ట్గా ఉంది. ఒక స్టెప్ వాడు ఇలా వెనకలున్నాడు, ఇలా ముందుకు వంగి చూసి ఎవరు లేరని నిర్ధారించుకొని సెకండ్ స్టెప్ వేశాడనమాట. సో ఇలాగా దొంగలాగా వచ్చేవాడు ముందు ఇలా వంగి చూసి తర్వాత వస్తాడు. ఇది ఒక స్టెప్. ఈ స్టెప్ యానిమేషన్ బాగానే ఉంది, కానీ ఇందులో చేతులు రెండు ఒకే దీనిలో మూవ్ అవుతున్నట్లున్నాయి. కాబట్టి మనం ఏం చేద్దాం, వాటిని కాస్త వేరియేషన్ తీసుకుందాం చేతుల్లో. 13th ఫ్రేమ్లో ఒకదాన్ని కాస్త ఇట్లా పైకి ఇన్సర్ట్, ఇన్సర్ట్. అలాగే కింద ఉన్న అటువైపు చెయ్యి, కుడి చెయ్యి కాస్త కిందికి కిందికి ఇట్లా వెనక్కి, కొంచెం ముందుకు కిందికి పెడదాం. ఇన్సర్ట్, ఇన్సర్ట్, కాస్త వేరియేషన్.
ఇన్సర్ట్. రెండు చేతులు ఒకేలా మూవ్ అయ్యేట్టు కాకుండా కాస్త డిఫరెంట్గా మూవ్ అయ్యాయి. ఓకే, ఇప్పుడు తర్వాతి స్టెప్ అంటే ఎడమ కాలు ముందుకు వచ్చింది కదా, ఇప్పుడు కుడి కాలు ముందుకు వచ్చే స్టెప్ నేను చేస్తాను మళ్ళా, ఎందుకంటే ఇది సేమ్ మెథడ్ కాబట్టి నేనే చేసేసి మీ ముందుకు తర్వాత వస్తాను. మిత్రులారా, నేను రెండవ స్టెప్ను కూడా యానిమేట్ చేసి మీ ముందుకు వచ్చాను. దీన్ని sneak walk అంటారనమాట, అంటే దొంగలా నడిచే వాక్ అన్నమాట. ఈ వీడియో నుంచి మీరు ఒక కొత్త walk animation గురించి నేర్చుకున్నారని నేను భావిస్తాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. తెలుగులో web development, computer programming, 3D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.